వాక్యం ద్వారా వివరించి మన యొక్క హృదయాలకు, ఆత్మలకు, మన సంఘానికి, అలాగే వారు చెప్తున్నటువంటి ప్రతి మాట కూడా మనకు ఉన్నటువంటి సంఘాల్లో మనం బోధించలాగును వారు వచ్చి ఈ యొక్క వాక్యాన్ని అందించవలసిందిగా ప్రేమపూర్వకంగా వారికి ఈ సమయాన్ని ఇస్తున్నాం.
మొన్న వచ్చారు. పాప వైజాగ్లో ఉంటుంది. డాక్టర్ ఎంబీబీఎస్ అయిపోయిందండి, పీజీ సెకండ్ ఇయర్ అవుతుంది, రేడియేషన్ ఆంకాలజీ. అయితే రెండో మారు కూడా కొట్టడం గురించి మనం తెలుసుకున్నాం. ఐదో సంగతి. ఆరో సంగతి, selected the stones to kill అని తెలుసుకున్నాం. అలాగే నిషేధింపబడినటువంటి రాయి క్రీస్తు ప్రభు అని తెలుసుకున్నాం. ఎనిమిదవదిగా I will build my church on this rock, క్రీస్తు ప్రభు వారు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. తొమ్మిదవ సంగతి the rock of offence, అడ్డుబండ. అడ్డుబండ గురించి మనం నేర్చుకున్నాం. 12వ సంగతి God's protection symbolize Moses in the యెహోవా అనే మాటకు అర్థం ఏంటి? ఉన్నవాడు నిర్వచనాలన్నీ. ఈ నిర్వచనాలు బండన్నా గొర్రె పిల్లన్నా నిత్యం సంతోషముతో మనం 14వదిగా మనం చూసాం. తదుపరి 15వదిగా బండ నుండి మీకు నూనెను జుర్రిస్తానని దేవుడు ద్వితీయోపదేశకాండం 32:13 యోబు గ్రంథం. మనకే సరిహద్దులు వాళ్ళు, మనకే సరిహద్దులు వాళ్ళు, మన ఆస్తులకి మన ఇళ్ళకి ఏముంటాయంటే సరిహద్దులు వాళ్ళు నాలుగు పక్కల కూడా. యెహోషువ ఆరో అధ్యాయము 19 నుంచి 24 వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. 19 ఆ బూరల ధ్వని విన్నప్పుడు ప్రజల ఆర్భాటము, ప్రజలందరూ తమని ఇశ్రాయేలు పాళెం వెలుపట వారిని నివసింపజేసి, అప్పుడు వారు ఆ పట్టణము దానిలో ఉన్న సమస్తమును అగ్ని చేత కాల్చివేసి వెండిని బంగారం ఇతరులు. ఇక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్త. 19 చదువుతామండి. అప్పుడు గిద్యోను లోపలికి పోయి ఒక మేకపిల్లను తూమెడు పిండితో పొంగని భక్ష్యములను సిద్ధపరిచి ఆ మాంసమును గంపలో ఉంచి అది వండిన నీళ్లను కుండలో పోసి ఆయన కొరకు మస్తకి వృక్షము పొంగని భక్ష్యములను కాల్చివేసి. దేవుని దూత బండ మీద పెట్టినటువంటి భక్ష్యాన్ని మాంసాన్ని దూత కర్రతో ఉన్నారు. క్రొత్త నిబంధనలు కూడా ఉన్నారు. మనం అనుకున్నట్టు ఆయన రెండో రకమైన దేవుడు మాత్రం కాదు, రెండో దేవుడు కాదు. ఆయన దేవుడు ఉన్నవాడే ఒక దేవుడు. ఆయన యొక్క స్వరూపాలే ఇవి అని మనం తెలుసుకుందాం. సహోదరుల యొద్దకు పోయి వారితోనూ తన తల్లి పితరుల కుటుంబీకుల అందరితోనూ మీరు దయచేసి షెకెము యజమానులందరూ విన్నట్లు వారితో మాట్లాడి మీకేది మంచిది, యెరుబ్బయలు అతని కుమారులైన 70 మంది మనుషులను చంపి అతని పనికత్తె కుమారుడైన అబీమెలెకు మీ సహోదరుడైనందుకు షెకెము వారి మీద అతనిని రాజుగా నియమించి ఉన్నాడు. ఎంత భయంకరమైన సంగతి చూడండి. సాక్షిగా వారు హతమైపోయారు. హతసాక్షులు అనే సంగతి మనం రాతి మీద తమ ప్రాణాలు అర్పించినటువంటి వారు. ఆ రాయి క్రీస్తు ప్రభు అనేటువంటి సంగతి మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఏదో విధంగా యేసు ప్రభు యొక్క ప్రస్తావన ఉంటుందండి. సమస్తమును ఆయన మూలంగా కలిగిన అన్నాడు. Everything was created through Jesus Christ and everything is for him, by him, through him. సమస్తం ఆయన ద్వారా, ఆయన నిమిత్తము, ఆయన కొరకు, ఆయన వలన సృష్టి జరిగింది. బైబిల్ వ్రాయబడ్డది. బైబిల్లో హీరో యెహోవా కాదు, యేసుక్రీస్తు. నేను ఓపెన్ ఛాలెంజ్గా చెప్తున్నాను, దానికి ఎంత గట్స్ ఉండాలో చూడండి ఒకసారి మీరు ఆలోచించండి. ప్రారంభం నుండి కూడా చివరి దాకా కూడా మీకు హీరో ఎవరంటే యేసుక్రీస్తే. యెహోవాగా ఉన్నప్పుడు ఆయన పైనుంచి అగ్ని కురిపించి దుర్మార్గులను కాల్చి చంపేయడం ఇవన్నీ చేశాడు. ఇప్పుడు అదే కక్ష ఇప్పుడు అన్యులు తీర్చుకుంటున్నారు. ఎవరి మీద? క్రైస్తవుల మీద. మీ దేవుడు ఒకప్పుడు మా పూర్వీకులను ఎలా చేశాడు కాబట్టి మేము మిమ్మల్ని చేస్తున్నాం అని అంటున్నారు. ఇప్పుడు అన్యజనులు ఎందుకు క్రైస్తవులు హింసిస్తున్నారు? కారణం అది. కానీ క్రీస్తు ప్రభువుగా దేవుడు చేసినటువంటి మేళ్ళు వారికి అవసరం లేదు, వాళ్ళకి కావాలి. ఎందుకంటే ఒక మనిషి లక్షణం ఏంటంటే 100 ఉపకారాలు చేసి ఒక కీడు చేస్తే చెయ్యి అవసరం లేదు. మన వల్ల ఒక కీడు జరిగితే ఈ 100 ఉపకారాలు మర్చిపోతారు, కానీ ఆ కీడు ఒకటే చెప్పుకుంటూ ఉంటారు చచ్చిపోయేదాకా. సరైనది కాదని దేవుడు మనకు రుజువు చేయడానికి మరి క్రీస్తు ప్రభువుగా ఆయన అనేక సంస్కరణలు, ఉపకారాలు, చివరికి తన ప్రాణాన్ని సైతం మనకి అర్పించారు. తదుపరి మనం చూస్తే ప్రియులారా 24వ సంగతి, ఆ బండ ఎవరు అనేది మూడో భాగంలో 24వ అంశాన్ని మనం గమనిస్తే 23 అనుకుంటాను, క్షమించండి, 23, the rock as the witness, the rock as the witness. గమనిద్దాం.
యెహోషువ గ్రంథం 24 అధ్యాయము 28 వచనాలు, 25 నుండి 28 వచనాలు. అట్లు యెహోషువ ఆ దినమున ప్రజలతో నిబంధన చేసి వారికి షెకెములో కట్టడను విధిని నియమించి దేవుని ధర్మశాస్త్ర గ్రంథములో ఆ వాక్యములను వ్రాయించి పెద్ద రాతిని తెప్పించి యెహోవా పరిశుద్ధ స్థలములో ఉన్న సింధూర వృక్షము క్రింద దాన్ని నిలవబెట్టి జనులందరితో ఇట్లనెను, ఆలోచించుడి, యెహోవా మనతో చెప్పిన మాటలన్నీయు ఈ రాతికి వినబడెను. చూడండి ఎంత విచిత్రం. యెహోవా మనతో చెప్పిన సంగతులన్నీ ఎవరు విన్నారట? రాయి వింటదా? వింటది. బైబిల్లో చెప్పాడు కాబట్టి నమ్మాలి. ఆ రాయి ఎవరు? క్రీస్తు ప్రభు. కాబట్టి ఆయన విన్నాడు. ఇప్పుడు కూడా చూడండి, చాలా శాసనాలు ఉంటాయి. పూర్వీకులు మన రాజులు కట్టిన పెద్ద పెద్ద కట్టడాలకి కొన్ని శాసనాలు ఉంటాయి. ఆ శాసనాలన్నీ ఎక్కడ ఉంటాయి? ఎక్కువ శాతం రాళ్ళ మీద ఉంటాయి. రాళ్ళ మీద ఉంటేనే వేల సంవత్సరాలు ఉంటాయి. రేకుల మీద రాసిన, తాటాకుల మీద రాసిన ఉండవు. తాటాకుల మీద రాసిన పుస్తకాలు లక్షల సంవత్సరాల నుంచి ఉన్నాయని చెప్తూ ఉంటారు మనోళ్ళు. ఏది సనాతన ధర్మం వారు. తాటాకు ఎంతకాలం ఉంటుందో ఒకసారి కనుక్కోండి. ఒకసారి తాటాకు యొక్క డ్యూరబిలిటీ ఎంత, అలాగే చర్మం యొక్క మన్నిక ఎంత, చర్మం గట్టిదా అని చెప్పుకోవచ్చు. సో ఆ విధంగా మనం చూసిన ఇక్కడ విశేషంగా ప్రభు అంటున్నాడు, ఆలోచించుడి, యెహోవా మనతో చెప్పిన మాటలన్నీ ఈ రాతికి వినబడిన గనుక అది మన మీద సాక్షిగా ఉండును. మీరు దేవుని విసర్జించిన ఎడల అది మీ మీద సాక్షిగా ఉండును. రాతికి వినబడుతుందంటే ఇంతకీ అక్కడ క్రీస్తు అనే ఒక రుజువుకి అక్కడ రహస్యం. ఇదివరకు సార్ మీకు చెప్పినట్టున్నాను కదా అనేది మనం తీసుకోవాల్సిన అవసరత ఉన్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి ఆయన సాక్ష్యంగా ఉన్నాడు. సాక్షి గురించి ప్రభు వారి వాక్యం ఏమంటుందో ఒకసారి మనం చూద్దాం. ప్రియులారా, యోహాను క్రీస్తు అందరిని ఎరిగిన వాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకోలేదు. ఆయన మనుష్యుని ఆంతర్యం ఎరిగిన వాడు. ఒకడి కోసం మరొకడు యేసు ప్రభుకి సాక్ష్యం పలకవలసిన అవసరత లేదంటే మనుషుని యొక్క సాక్ష్యాన్ని ఆయన అంగీకరించాడు. అది మాత్రమే కాకుండా ప్రకటన గ్రంథంలో ఆయనే సత్య సాక్షి అని చెప్పబడ్డది. 3వ అధ్యాయం రండి ప్రియులారా, ప్రకటన 3వ అధ్యాయము 14 వచనం. లవొదికయలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము, ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్య సాక్షియు దేవుని సృష్టికి ఆది అయినవాడు చెప్పు సంగతులేమనగా. క్రీస్తు ప్రభుకి నమ్మకమైనటువంటి సత్య సాక్షి ఆమేన్ అనువాడు నమ్మకం. మాట్లాడకండి రా బాబు, తదాస్తు దూతలు దేవతలు ఉంటారు, తదాస్తు అన్నారంటే పని అయిపోద్దా నేను. కానీ ఆమేన్ అనేటువంటి వాడు, తదాస్తు అంటే అర్థం ఏంటి? ఆమేనన్నా తదాస్తు అన్నా ఒకటే. సంస్కృతంలో తదాస్తు అంటే అలా జరుగుగాక. ఆమేను అనేటువంటి మాట మనకి అలాగ జరుగుగాక. ఆమేన్ అనేటువంటి మాట ఏమిటిది? ఐదర్ గ్రీక్ are Aramaic. అట్లు జరుగుగాక, తదాస్తు రెండో ఒకటే. కాబట్టి ఇప్పుడు ఆ సాక్షి క్రీస్తు ప్రభు. కాబట్టి తదాస్తు అనేవాడు ఒకడే, దేవుడే, దేవతలు కాదు, దేవుని దూతలు కూడా కాదు. వాళ్ళ వల్ల ఏం కాదండి. దేవుని దూతలు ఏమీ చేయలేవు, దేవతలు ఏమీ చేయలేవు, దెయ్యాలు ఏమీ చేయలేవు, మనుషులు కూడా ఏమీ చేయలేరు. ఏమి చేసినా దేవుడు మాత్రమే చేయగలుగుతాడు అనేది మనం నమ్మాలి. తదుపరి 24వ సంగతి, the vineyard on the rock. పెద్ద కొండ మీద దేవునికి ఒక ద్రాక్ష తోట వేసేటట్టు యెషయా గ్రంథం 5వ అధ్యాయము 1 గమనిద్దాం ప్రియులారా. యెషయా గ్రంథము 5వ అధ్యాయము, భూమి గల సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దాన్ని బాగుగా త్రవ్వి రాళ్ళని ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను. గాని యూదా వార్లారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. దేవుడు చూడండి, కారు ద్రాక్షలు కాచే. ఇప్పుడు మనకి ద్రాక్ష పళ్ళు కారు ద్రాక్షలకి బాగా ఈజీగా మనం అర్థం చేసుకోగలిగినటువంటి కాలంలో ఉన్నాం మనం. అసలు ద్రాక్ష పళ్ళు ఏమిటో అన్నది మన వెంకన్న గారు సోదరులు ప్రతి ఆదివారం మనకు చేస్తున్నారు. అలాగే ఉంటాయి వేరే ద్రాక్ష పళ్ళు కూడా.
అందులోంచి ఎర్రగా రాదు, తెల్లగా వస్తుంది కారు ద్రాక్ష. అవి కాచి ఇశ్రాయేలీలు కారు ద్రాక్షలు కాచారు కాబట్టి నాకు న్యాయం తీర్చిందని దేవుడు వేడుకుంటున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ సత్తువ భూమిలారా, the 10 commandments on the rocky slates or the tablets. 10 ఆజ్ఞలు దేవుడు 2 సార్లు రాసిచ్చాడు. మొదటి పలకలో మోషే గారు తీసుకొస్తుంటే ఈ లోపల ఇశ్రాయేలీలు బంగారు దూడని తయారు చేసుకున్నప్పుడు ఆయన కోపం వచ్చి వాళ్ళ మీద విసిరేసాడు. ఆయన అవి పోయాయి. దేవుడు చెప్పిన మాట అంటే బాధ లేకుండా పాపం మోషేకి. మొట్టమొదట అవిధేయుడు ఎవరంటే మోషే. మొట్టమొదటి ఆయన పిలిచినప్పుడు కూడా ఏమన్నాడు? నీకు తెలుసు, ఇంతవరకు నీతో నేను మాట్లాడినప్పుడు నా నోరు నోటి మాన్యత గలవాడు అన్న సంగతి నువ్వు తెలుసుకునే ఉంటావని నిర్గమకాండం 3వ అధ్యాయం 4వ అధ్యాయంలో చెప్తాడు. 3వ అధ్యాయంలో దేవుడు పట్టుకోవాలి. నీకు కావలసినంత నీ గిన్నె నిండు పొరలాలంటే దేవుడు ఒకడే చేయగలడు. ఇప్పుడు చూడండి, నిర్గమకాండం 31 అధ్యాయంలో యాదృచ్ఛికంగా జరిగిన సంగతులు కాదండి, అనుకోకుండా జరిగిన సంగతులు కాదు ఇవన్నీ. వీటన్నిటికీ దేవుని యొక్క భవిష్యత్ జ్ఞానం అనుసరించి కార్యాలు జరిగించినట్టుగా మనం రాతి పలక, మనం కూడా పలకలు చేసాం చిన్నప్పుడు. పలకలు రాసామా లేదా? పలపుల పలక. ఆ పలకలన్నీ మన మార్కాపురం పలకలయ్యింది. మార్కాపురం పెద్ద కొండ ఉండి ఇప్పుడు అన్నీ గోతులైపోయాయి, బయట పంపేశారు దాన్ని. ఇక్కడ గమనిస్తే ప్రభు ఇచ్చినటువంటి దేవుడైన యెహోవా ఇచ్చిన పదాజ్ఞలు చేయబడిన పలకల మీద రాశాడు. ఆ పలకలు, ఆ రాతి పలకలు క్రీస్తు ప్రభు అనేటువంటి సంగతి మనం మర్చిపోకూడదు. ఆయన యొక్క ప్రమేయం లేకుండా దేవుడు ఏ పని చేయలేడు, చేయడు కూడా. ఎందుకంటున్నాడు అనేటువంటి సంగతి మరి దేవుడే చెప్పాడు. నేను మొదటి వాడినే ఉన్నాను మరియు కడపటి వాడిని కూడా అన్నాడు యెషయా గ్రంథంలో. కాబట్టి మొదటివాడు యెహోవా అయితే కడపటివాడు క్రీస్తు ప్రభు వారు ఆయనే. మరి ఎవరు చిన్న దేవుడు పెద్ద దేవుడు ఇంకా అలాంటి భేదాలు మనకేమి లేవండి ప్రియులారా. కాబట్టి 10 ఆజ్ఞలు కూడా క్రీస్తు ప్రభు ద్వారానే ఇవ్వబడ్డాయి. దీని గురించి హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం తీయండి ప్రియులారా.
9వ అధ్యాయము, హెబ్రీ 9వ అధ్యాయము 16వ వచనం. మరణ శాసనం ఎక్కడ ఉండునో 16, 17, అక్కడ మరణ శాసనము వ్రాసిన వాని మరణం అవశ్యము. ఆ శాసనమును వ్రాసిన వాడు మరణము పొందితేనే అది చెల్లును. అది వ్రాసిన వాడు జీవించుచుండగా అది ఎప్పుడైనా చెల్లునా అన్నాడు. ఇక్కడ మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడనే మరణ శాసనము వ్రాసిన వాని మరణము అవశ్యము. అంటే 10 ఆజ్ఞలు ఎవరు రాశారు? రాసిన వాడే సిలువెక్కి చనిపోయాడని చెప్తుంది ఇక్కడ వచనం. మరణ శాసనం ఎవరైతే రాస్తే వారే మరణం ఇవ్వాలి. శాసనాన్ని అంటే వీలునామా ఉంటది. ఆ వీలునామా బతికుండగా రాసుకుంటాం. ఈ అమ్మాయికి ఎంత, అబ్బాయికి ఎంత, ఆ అబ్బాయికి ఎంత, ఏమో మనం వాటాలు వేసి రాస్తాం. అది మనం బతికుండగా జరగలేదు, అమలు అవుతాం. మనం చనిపోయాక అమలు అవుతుంది. అలాగే దేవుడు కూడా మొదట వీలునామా పాత నిబంధన, రెండవ వీలునామా క్రొత్త నిబంధన. మొదటి వీలునామా మోషే ద్వారా దేవుడు రాశాడు, రెండవ వీలునామా క్రీస్తు ప్రభు ద్వారా రాశాడు. కానీ ఆత్మ సంబంధంగా క్రీస్తు ప్రభువు లేకుండా ఏ శాసనం లేదు. రాసిన వాడు ఆయన శరీరం లేదు కదా, ఆయన ఎలా చచ్చిపోతాడంటే మరి పరిశుద్ధాత్మ పావురం రూపంలో వచ్చినప్పుడు పావురానికి మాంసం ఎముకలు ఉండవా? ఏమండి ఉండవా? ఎస్. ఏంటా మాటలు అంటే మనం ఏదో ఒక బోధకి ఫిక్స్ అయిపోయాం కాబట్టి దాని నుంచి బయటపడలేకపోతాం. బైబిల్లో ఒక వచనం నమ్మి రెండో వచనం అనుమానించడం లేదండి, అన్ని నమ్మడమే మాట్లాడకుండా. ఆ విధంగా ప్రియులారా, ఇక్కడ క్రీస్తు ప్రభు వారు ఇక్కడ 6 అధ్యాయం 14 నుంచి 18 వచనాలు, 6:14 నుంచి 18 వచనాలు చదువుతున్నాం, గమనించండి. దహన బలిగా అర్పించి, చూడండి ఎక్కడికి వచ్చింది బండి. ఆ బండి ఎక్కడికి వచ్చి ఆగిందట? పెద్ద రాతి దగ్గర నిలవగా వారు బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యెహోవాకు అర్పించారు. ఎక్కడ అర్పించినట్టు? ఎందుకని? బండ. ఐదుగురు అంతవరకు చూసి నాడే ఎక్రోనుకు తిరిగి వెళ్ళిరి. అపరాధార్థమైన అర్పణగా ఫిలిష్తీయులు చెల్లించిన బంగారపు గడ్డలు ఏవనగా అష్డోదు వారి నిమిత్తము, గాతు వారి నిమిత్తం ఒకటి, ఎక్రోను వారి నిమిత్తం ఒకటి. ప్రాకారము గల సర్దారుల పట్టణములన్నింటినీ లెక్క చొప్పున బంగారపు పందికొక్కులను వారు యెహోవా మందసమును దింపి పెద్ద రాయి దీనికి ఉన్నది. చూడండి, వారు బలులర్పించడానికి మందసాన్ని తెచ్చే విషయంలో తీసుకొచ్చినటువంటి బండిని చీల్చేసి ఆవులను, రెండు ఆవుల్ని వధించి అక్కడ బలి అర్పించిన దానికి బండ సాక్షి అని కూడా ఆ బండ మీదే బలులు అర్పించినట్టు మనము గమనించగలుగుతున్నాం. ఈ విధంగా 26 సంగతులు మనం ఆ బండ ఎవరు అనే దానికి సమాధానం మనం చూస్తున్నాం. 27వ సంగతి చూద్దాం ప్రియులారా. 27వ సంగతి, killing of sheep and oxes on the land and the rock as the బలిపీఠాన్ని రాతితో మాత్రమే తయారు చేయాలి, అంతేగాని మట్టి పెట్టడానికి వీలు లేదు, సిమెంట్ రాయడానికి వీలు లేదు, ఇంకా ఇతర ఇతర పదార్థాలు ఏమి కూడా పెట్టడానికి వీలు లేదు అన్నట్టు మొదటి సమూయేలు 14 అధ్యాయము 32 నుండి 35 వచనాలండి. మొదటి సమూయేలు 14 అధ్యాయము 32 నుండి, జనులు దోపుడు మీద ఎగబడి గొర్రెలను ఎడ్లను పెయ్యలను తీసుకుని నేల మీద వాటిని వధించి రక్తముతోనే భక్షించినందున జనులు రక్తముతోనే తిని యెహోవా దృష్టికి పాపము చేయుచున్నారని కొందరు సౌలునకు తెలియజేయగా, అతడు, మీరు విశ్వాసఘాతకులైతిరి, పెద్ద రాయి ఒకటి నేడు నా దగ్గరకు దొర్లించి తండని చెప్పి, మీరు అక్కడక్కడికి జనుల మధ్యకు పోయి అందరూ తమ ఎద్దులను తమ గొర్రెలను నా యొద్దకు తీసుకుని వచ్చి ఇక్కడ వధించి భక్షింపవలెను. రక్తముతో మాంసము తిని యెహోవా దృష్టికి పాపము చేయకుడని వారితో చెప్పుడని కొందరిని పంపారు. కాబట్టి జనులందరూ ఆ రాత్రి తమ తమ ఎద్దులను తీసుకుని వచ్చి అక్కడ వధించిరి. మరియు సౌలు యెహోవాకు ఒక బలిపీఠమును కట్టించెను. యెహోవాకు అతడు కట్టించిన మొదటి బలిపీఠం అదే. అంటే నేల మీద ఈ ఎద్దులను వధించడం వలన నేల మీద గుర్తుపెట్టుకోండి, ఒక జంతువును మనం బలి చేసినప్పుడు దాని రక్తం క్రింద కారిపోవాలంటే అది పై భాగంలో ఉండాలి. నేల మీద ఉంటే ఏమవుద్ది? ఏదో కొంత రక్తం ఫోర్స్లో వచ్చినప్పుడు కట్ చేసినప్పుడు పోయేది కొంత పోద్ది, అంతా పోదు. అంతా పోవాలంటే.
సౌలు, రాజైన సౌలు ఆజ్ఞాపించాడు. ఏమని? ఒక పెద్ద రాయిని దొర్లించుకురండి, దాని మీద వధించి తినమను, అంతేగాని నేల మీద వధిస్తే రక్తంతో పాటు వారు తిన్నట్టు అవుతుంది, దేవుడు దాన్ని మెచ్చడు అనే సంగతి ఇక్కడ తెలియజేశాడు. ఆ దొర్లింపబడిన రాయి మరెవరో కాదు, క్రీస్తు ప్రభువారు. ఈ విధంగా మనం చెప్పుకుందాం. మన ఇంటికి కట్టుకోవడానికి హైందవ సోదరులు అయితే నవరత్నాలు వేస్తారు. ఎక్కడండి శంకుస్థాపన నవరత్నాలు వేస్తారా? వేస్తారు. ఈశాన్యంలో గొయ్యి ఇల్లు కట్టాలంటే నవరత్నాలు, నవధాన్యాలు వేస్తారు. నవరత్నాలు అంటే ఏమిటండి? 9 రాళ్ళు. ఆ రాళ్ళు క్రీస్తు ప్రభువుని సూచిస్తున్నాయి. ఆయన ద్వారా సమస్తము కలిగెను, ఆయన లేకుండా ఏమీ కలుగలేదు. ఇల్లు కూడా కట్టుకోవడానికి ఆయనే అక్కడ ఉండాలి. ఈ విధంగా ఆయన ప్రస్తావన అనేక విధాలుగా మనం చూస్తాం. తదుపరి మనం చివరిగా ఇంకో వాక్యం చూసి మనం గమనిద్దామండి. David hidden by Ezel rock. Ezel బండ దగ్గర దావీదు దాక్కున్నటువంటి పరిస్థితి మనం మొదటి సమూయేలు 20 అధ్యాయము 19 వచనం చూస్తామండి. గమనించండి, మొదటి సమూయేలు 20 అధ్యాయము 19వ వచనం, 19వ వచనం. నీవు 3 దినములాగి ఈ పని జరుగుచుండగా నీవు దాగి ఉన్న స్థలమునకు త్వరగా వెళ్ళి ఏసెలు అను బండ దగ్గర ఉండుము. ఏసెలు అనేటువంటి బండ దగ్గర చంపడానికి కత్తెత్తినప్పుడు పారిపోయాడు. సౌలు చంపడానికి తరిమినప్పుడు అనేక విధాలుగా ఆయన పారిపోయి గుహల్లో కొండల్లో ఆయన దాక్కున్నాడు. ఆయన అంటాడు, ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు. అంటే కాదు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ అంటే క్రీస్తు అంతటి వారం మనం కావడం సాధ్యం కాదు, అసాధ్యమైన సంగతి, అది జరిగించు అని చెప్పడం అన్నమాట. ఇక్కడ మనం గమనిస్తే ప్రియులారా, నీవు 3 దినములు ఆగి ఈ పని జరిగించుచుండగా నీవు దాగి ఉన్న స్థలమునకు త్వరగా వెళ్ళి. David was hide himself at the rock of Ezel. Ezel అనేటువంటి బండ దగ్గర దావీదు దాక్కున్నాడు అని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అంటే క్రీస్తు శరణు జొచ్చి ఉన్నాడని అర్థం అన్నమాట. ఆయన శరణు సంగతి మనం ఇంతవరకు తెలుసుకున్నాం. కాబట్టి ప్రియులారా, ఆ బండ ఎవరు?
తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండ క్రీస్తు ప్రభు వారు. క్రీస్తు ప్రభు స్థిరమైనటువంటి వాడు. ఆయన మన హృదయంలో ఎల్లప్పుడూ ఉండేటువంటి వాడు. ఆయన లేని నా సోదరులు మనకు చక్కగా పాడారు మన కాటం రాజు గారు. ఏంటంటే ఆయన లేకుండా నేను ఎందుకు పనికిరాను అని. అలాగే మన ప్రియులు రాజుగారు చాలా చక్కని వాక్యం నన్ను బలపరిచింది, ధైర్యపరిచింది. ఏంటంటే ఆయనే మనను స్థిరపరుస్తాడు. మొదటి తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయంలో చెప్తాడు, ఆయనే మనను పరిపూర్ణంగా చేసి స్థిరపరుస్తాడు. ఎందుకంటే ఆయనే పిలిచాడు కాబట్టి, ఆయనే పిలిచాడు, ఆయనే మనల్ని తయారు చేశాడు, ఆయనే మనల్ని కన్నాడు, ఆయనే మనల్ని పోషిస్తున్నాడు, ఆయనే స్థిరపరుస్తాడు, ఆయనే పరిపూర్ణంగా చేస్తాడు. అయితే మనం చేయవలసిన పని ఏంటి? అన్నీ ఆయనే చేసుకుంటాడా? దేవుడు చేసే పనులు కొన్ని ఉంటాయి, మనం చేసే పనులు కొన్ని ఉంటాయి. ఆ విషయాన్ని నేను చాలా సంతోషించాను. సోదరులు మంచి వాక్యం. నేను ముందు వచ్చి ఉంటే ఆ మాటలు దొరకవేమో అనిపించింది. నేను ఆలస్యంగా రావడం వల్ల ఒక మేలు. దేవుని స్తోత్రం. ఇంతవరకు మీరు చాలా ఓపికగా ఉన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభు చిత్తం అయితే మరో భాగం మనం తర్వాత అంటే వచ్చే ఆదివారం చెప్పకపోవచ్చు, తర్వాత కాలంలో మనం.
వాక్యం కోసం మాట్లాడాక ప్రార్థన. వాక్యం కోసం మాట్లాడాక ప్రార్థన మైక్ పెట్టుకోండి.
ప్రియులారా, అద్భుతమైనటువంటి పాఠాన్ని మనకి సోదరులు చాలా విపులంగా మనకి అందరికీ అర్థమయ్యేటట్టుగా 3 భాగాల్లో చెప్పారు. ఆ బండ ఎవరంటే క్రీస్తే. కాబట్టి అంత విలువైనటువంటి ఆయన మనకు దొరకటం, మనము ఆయన నమ్ముకోవటం మనకి అదృష్ట భాగ్యమని నేను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఎంత గొప్ప వాక్యాన్ని చెప్పినటువంటి ప్రియులు సోదరులకు ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి ఈ సమయంలో జీవాహారము ఆ కార్యక్రమము మన మధ్యలో ఉన్నటువంటి ప్రియులు దుర్గరాజు గారు వచ్చి జీవాహార కార్యక్రమం నడిపించవలసిందిగా.